516, 516, 516 జయ వెంకటేశ్వర్లు గారు. శ్రీ వెంకటేశ్వర్లు గారు. 1116 వెంకటేశ్వర్లు గారు.
నెక్స్ట్ వాళ్ళు చెప్పరా, సెకండ్ చెప్పు.
వాసవి మాతాకి జై. వాసవి మాతాకి జై.
ఏ వెలిగేది.
తుంగభద్ర పూజాంజలి సంప్రోక్ష ఆత్మసంప్రోక్ష సంప్రోక్ష. ఓం ధ్యాయామి. అర్ఘ్యము భూః నవగ్రహ పూజ ఆవాహయామి. ఓం నమః నవగ్రహ పూజ ఆవాహయామి స్థాపయామి పూజయామి కరోమి. అక్షరం తీసుకోండి. అక్షయ పూజాంశ కారయేతు లభిస్తుంది కుటుంబం అంతా.
ఉంటారు కాబట్టి ఆయన దోషం తొలగిపోవాలి, కుటుంబం అంతా ధనం లభించాలి, మాకందరికీ ఆరోగ్యం ఉండాలని చెప్పి నమస్కారం చేస్తూ మనం 9 సార్లు ఓం సూర్యాయ నమః జపం చేసి పూజ చేస్తాము. ఓం ఆసితే వర్తమానో నివేశం అమృతమధ్యం చ హిరణ్యకేన సవితార్థేన దేవో యాతి భువనాని పశ్యన్నో. ఓం భూః సూర్యగ్రహ పూజ ఆవాహయామి. ఓం శివః స్థాపయామి, పూజయామి, అభిముఖి కరోమి. మమ సూర్య దోష పీడ పరిహరార్థం సూర్యగ్రహం సిద్ధిరస్తు. సూర్య మంచి మాకు దోషం తొలగిపోవాలి చెప్పేసి పైన అక్షరం నమస్కారం చేసుకోండి. తదాస్తు. రెండో పూజ అక్షరం చేసుకోండి. రెండు మమ చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాం చ కారయేసు ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి ఒడ్లు బియ్యం పెట్టి కలశం పెట్టి ఆవాహన మనస్సు ప్రశాంతం.
जय बोलो वासवी माता को, जय बोलो वासवी माता को।